Manrobo headlines. చెరువులను చెరబడితే చెరసాలకే, ఎంతటి మహామహులైనా ఆక్రమిత భూముల్ని అప్పగించాల్సిందే. పోలీసుల పిల్లల కోసం హైదరాబాద్, వరంగల్లో రెసిడెన్షియల్ స్కూళ్లు. రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ మాటెత్తాలంటే వణుకు పుట్టాలి. ఎస్ఐ, ఏఎస్ఐల షాపింగ్ అవుట్ పరేడ్లో సీఎం రేవంత్ రెడ్డి. చేపను మింగేందుకు ప్రయత్నించిన పాము. ఏలూరు గ్రామీణ మండలం ప్రత్తికొల్ల లంక వరద ప్రభావిత గ్రామంలో బుధవారం ఓ పాము చేపను మింగేందుకు విఫల ప్రయత్నం చేసింది. అనంతరం స్థానికులు పామును కొట్టి చంపారు. Manrobo headlines. హైడ్రాకు విశేషాధికారాలు. నీటి వనరుల్లో ఆక్రమణలు, అక్రమ కట్టడాల తొలగింపుకు ఏర్పాటు చేసిన హైడ్రాకు విస్తృత అధికారాలు కల్పించే దిశగా కసరత్తు చేస్తున్న ప్రభుత్వం ఇందుకోసం ప్రత్యేకంగా ఓ చట్టాన్ని రూపొందించనుంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో దారుణం చోటు చేసుకుంది. స్నేహితురాలతో కలిసి బయటికి వెళ్లిన ట్రైనీ ఆర్మీ అధికారులపై కొంతమంది దుండగులు దాడి చేశారు. వారి నుంచి డబ్బులు దోచుకోవడమే కాక వారి స్నేహితురాలపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల్లో ఇద్దరిని అరెస్ట్ చేశారు. వీరికి గతంలో క్రిమినల్ రికార్డు ఉన్నట్టు గుర్తించారు. ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నా ప్రభుత్వం పట్టించుకోవట్లేదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు.